కనుపూరు శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి మహాశివరాత్రి ఉత్సవాలు. కోరుకొండ మండలం కనుపూరు గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నుండి మార్చి రెండవ తేదీ వరకు శ్రీ భ్రమరాంబిక సహిత శ్రీ మల్లికార్జున స్వామివారి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని గ్రామస్తులు, ఆలయ కమిటీ తెలిపారు. ఈ ఉత్సవాలపై గ్రామస్తులు, ఆలయ కమిటీ సభ్యులు సోమవారం ఆలయం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. శివరాత్రి మొదటి రోజు వేలాది మందికి భారీ అన్న సమారాధన కార్యక్రమంతో పాటు సాయంత్రం నుండి మహాకుంభాభిషేకం కార్యక్రమాన్ని భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. కనుపూరు కొండపై పంతొమ్మిది వందల అరవై రెండు నుండి స్వామివారు స్వయంభుగా వెలిశారని కమిటీ సభ్యులు తెలిపారు. ఉత్సవాలు ఐదు రోజులలో ఏదో ఒక రోజు కొండపై స్వామివారు జ్యోతి రూపంలో దర్శనమిస్తారని, వేలాది మంది తరలి వస్తారని కమిటీ తెలిపింది. ఈ కార్యక్రమంలో వెలిచేటి రాంబాబు, కరణం రమణ, కర్రి దొరబాబు, అన్నం చెల్లారావు, కర్రి కామేశ్వరరావు, ముక్కా రాంబాబు, కళ్యాణం చిట్టిబాబు, బత్తిన నారాయణరావు, బరిగేదల పోలారావు, కరణం శివ, వెలిసేటి శ్రీను, కరణం నరసింహమూర్తి, మారిశెట్టి త్రిమూర్తులు, ఇల్లపు శివ, చిర్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
హర మహాదేవ శంభో శంకర. శ్రీ మల్లికా పంచముఖ మల్లికార్జున స్వామి జ్యోతిర్గిరి కనుపూరు క్షేత్రం ఇది. ఇది మన కోరుకొండ మండలానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది ఈ మహాక్షేత్రం అనేక దశ అనేక దశాబ్దాలుగా వర్ధిల్లుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజు మన నియోజకవర్గ వ్యాప్తంగా, రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరుగాంచింది. ఈ యొక్క మహాక్షేత్రంలో మనకి ప్రతి శివరాత్రికి కూడా ఐదు రోజులు తీర్థం జర జరగడం జరుగుతుందండి. ఈ ఐదు రోజుల్లో మనకి పరమశివుడు జ్యోతి రూపంలో మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క జ్యోతి దర్శనానికి ఈ చుట్టుపక్కల గ్రామాలే కాకుండా ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా అనేక వేల మంది భక్తులు ఇక్కడికి కనుపూరు గ్రామానికి చేరుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క ఈ యొక్క ఈ మహోన్నత కార్యక్రమంలో మా కనుపూరు గ్రామం నుంచి అలాగే పరిసర గ్రామాల సహకారంతో ఇక్కడ అఖండ అన్న సమాధాన అన్న సమారాధన మనకి జరపడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమంలో ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది భక్తులు పాల్గొని ఈ యొక్క శివుని ప్రసాదం తీసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమం మనకి అనేక దశాబ్దాలుగా జరుగుతూనే కాకుండా గత ఐదు ఆరు సంవత్సరాలుగా ప్రతి సోమవారం కూడా మన యొక్క ఈ కొండ మీద సుమారు ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మెట్లు పైకి ఉంటాయండి. ఆ ఆ యొక్క కొండపైకి ప్రతి సోమవారం కూడా ఇక్కడ అన్న సంతర్పణ జరగడం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమంలో మా గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా దీనికి సహకరించడం జరుగుతుందండి. అంతేకాకుండా ఈ యొక్క ఉత్సవాలకు సంబంధించి ఈ యొక్క రథోత్సవం కానీ, అలాగే ఈ యొక్క ఉత్సవాలకు సంబంధించి గ్రామ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క భక్తుడు కూడా దీంట్లో పాలు పంచుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం ఈ కొత్తగా మనకి ఏర్పడిన ఈ యొక్క గవర్నమెంట్ లో కూడా దీన్ని మన ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు మా కనుపూరు గ్రామాన్ని, నాకు తెలిసి ఈ గ్రామం ఏర్పడిన తర్వాత ఎప్పుడూ కూడా శాసనసభలో మనకి చెప్పుండరు. మొట్టమొదటిసారిగా రెండు సార్లు ఈ యొక్క పంచముఖ జ్యోతిర్లింగ క్షేత్రం గురించి మన యొక్క అసెంబ్లీలో ఈ యొక్క పేరు కనుపూరు ఆ యొక్క పేరుని ఉద్ఘాటించి ఈ యొక్క గ్రామ అభివృద్ధి కాకుండా ఈ పంచముఖ అభివృద్ధి కోసం ఎనిమిది సుమారు ఏడు కోట్ల నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు డిపిఆర్ ని తయారు చేయడం జరుగుతుందండి. అది కూడా మన పుష్కరాలు ఇది ఒక రెండు సంవత్సరాలు ఉన్నాయి. ఈ రెండు సంవత్సరాల కాల వ్యవధిలో మనకి ఈ యొక్క ఏడు నుంచి ఎనిమిది కోట్ల వరకు కూడా ఈ డిపిఆర్ తయారు చేసి మన కొండ కింద ఒక గాలి గోపురం, అలాగే కొండ పైన గాలి గోపురం, ఎనభై ఐదు అడుగుల అర్ధనారీశ్వరుడు విగ్రహం, నలభై ఐదు అడుగుల విగ్రహం, అలాగే కొండపైకి దిగడానికి యొక్క రహదారిని ఇంతకుముందు నాయకులు కూడా చేయడం జరిగింది. దాన్ని ఇంకా డెవలప్ చేసి దాన్ని పక్కాగా రోడ్డు మనకి నిర్మాణం చేసి పైకి కూడా పార్కు ఏర్పాటు చేయడం, అలాగే ఈ యొక్క భక్తులకి కాటేజీలు ఏర్పాటు చేయడం, అదే రకంగా రాత్రి భవన్లో ఏ టైం అయినా సరే కొండ ఎక్కడానికి దిగడానికి లైటింగ్ ఏర్పాటు చేయడం ఆ యొక్క ఏసే రోడ్ లో చేయడం జరుగు చేయడం జరగబోతుందని రాబోయే రెండు సంవత్సరాల్లో. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మహాశివరాత్రికి ఈ యొక్క మా కనుపూరు క్షేత్రం వచ్చి ఈ యొక్క దేవుణ్ణి దర్శించుకుంటారని చెప్పి పేరు పేరున కనుగొ మేము కోరుకుంటున్నాం.
శ్రీ పంచలింగ జ్యోతిస్వరూప మల్లికార్జున స్వామి వారు కనుపూరు గ్రామంలో వెలిసి ఉన్నారు. ఈ క్షేత్రం యొక్క విశిష్టత చాలా మంది తెలియదండి. ఇది మన రాజమండ్రికి ముప్పై కిలోమీటర్ల దూరంలో, కోరుకొండకి పది కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారు పంచలింగాలు అంటే ఐదు లింగాలు ఒకటే రాతిలో ఇమిడి ఉంటాయండి. ఇది ఎక్కడ మనకి ఈ ఈ టైప్ ఆఫ్ లింగం ఎక్కడ దొరకదండి మనకి. కావున ఇది స్పెషల్ ఇక్కడ ఈ యొక్క టెంపుల్ కి. కావున ఇక్కడ మనకి ఇది కాకుండా ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ ఫస్ట్ రోజున ఒక పదివేల మందికి అన్న అన్నదాన భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అది కాకుండా ఈ సంవత్సరం మన ప్రత్యేకత ఏంటంటే మహాకుంభాభిషేకం ఒక మల్లెపల్లి రాజు గారు మహాకుంభాభిషేకం చేస్తున్నారండి. కుమార్ గారు అని చెప్పేసి ఒక పెద్ద భక్తుడైనా ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇక్కడ ఈ యొక్క పెద్దగా ఇక్కడ కార్యక్రమం చేస్తున్నారండి. ఇప్పటి వరకు ఎవరు కూడా ఇక్కడ అరవై సంవత్సరాలు సుమారు అవుతుంది మనకి ఈ యొక్క క్షేత్రం ఏర్పడి, ఇప్పటి వరకు ఇలాంటి కార్యక్రమం ఇప్పుడు జరగలేదండి. ఈ సంవత్సరం ఈ సంవత్సరం మన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందండి. అది కాకుండా దొరబాబు చెప్పినట్టు మనకి ఇంచుమించు తొమ్మిది కోట్లతో మన డిపిఆర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది మన బత్తుల బలరామకృష్ణ గారు. ఆ ఏర్పాటు చేసిన తర్వాత మన క్షేత్రానికి మన చిన్న శ్రీశైలం తరహాలో పెద్ద క్షేత్రంగా ఇక్కడ అవతరించబోతుందని మేము అందరూ తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క జ్యోతి రూపంలో ఆ దేవుడు జ్యోతి రూపంలో ఆ రోజున శివరాత్రి ఐదు రోజులు ఒక రోజు జ్యోతి రూపంలో దర్శనమిచ్చి మనందరికీ ప్రత్యక్షం అవుతారండి. కావున భక్తులందరూ కూడా రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాలే కాకుండా రాష్ట్రంలో నలుమూల నుంచి కూడా ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించి మీ యొక్క కోరికలు నెరవేర్చుకుని స్వామివారి ఆశీర్వాదం పొందాలని మరీ మరీ కోరుతున్నామండి. ఓం నమః శివాయ.